హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి నిన్న నాగుల చవితి కదండి. నాగుల చవితికి అయితే నేను ముందు రోజు చక్కగా ఇల్లు గుమ్మాలన్నీ కూడా కడుక్కుని ముగ్గులెట్టుకున్నానండి. ఏంటి ఎప్పుడు చూసినా ఇదే పనిలో ఉంటావా అంటే మరి ఇల్లు శుభ్రంగా ఉంటేనే కదండి మన ఆరోగ్యంగా ఉండేది, అందువలన అన్నమాట. మరి అయితేనండి ఇక్కడ ఈ గదులన్నీ కూడా అదే ఇప్పుడు నిన్న శనివారం కదా, అంటే శుక్రవారం సాయంత్రం అన్నమాట. ఆల్రెడీ శుక్రవారం లక్షవారం పెట్టాను అనుకోండి, వంటగదిలో కూడా ఒకసారి దేవుడి గది ఇది కలుపుంది కదా అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా కడిగేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నాను అనమాట. బయట అయితే నేను మార్నింగ్ మార్నింగే పెట్టానండి, అది మీకు చూపిస్తాను. ముగ్గులు అవి కూడా మార్నింగ్ పెట్టుకున్నవన్నీ కూడా. నెక్స్ట్ అండి ఇక్కడ ఏమైందంటే మాకు మా మామయ్య గారు కాలం చేసి ఇప్పటికి ఎయిట్ మంత్స్ అవుతుంది. మరి వెళ్ళొచ్చో వెళ్ళకూడదో తెలియదు కదా, జస్ట్ అడిగితే మీరు వేసుకోకూడదు కానీ వెళ్ళొచ్చు చూడొచ్చు అన్నట్టుగా చెప్పారు. సరే అయితేనని చెప్పేసి ఇంకా మనసు ఒప్పదండి వెళ్ళకపోతే, ఇంకా ఫ్యామిలీతో అంతా సరదాగా చేసుకునే పండగ కదా అని చెప్పేసి ఇంకైతే మేము వెళ్తామండి. పిల్లలైతే వేయొచ్చు అన్నారు, మేము వేసినా వేయకపోయినా, అందుకని మేమైతే వెళ్తున్నాము. అక్కడ సరదాగా అంటే ఇంకా మా మామయ్య వాళ్ళ తోటలో అయితే చేస్తారనమాట, చేసుకుంటాం ఈ పండుగ అయితేని. ఎప్పుడు కూడా వెళ్ళలేదండి, ఎప్పుడు భీమవరాన్నే కదా చేసుకునేది. ఇక్కడైతే నేను అస్సలు వెళ్ళలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. ఎప్పుడో చిన్నప్పుడు మా చిన్నోడిలా ఉన్నప్పుడు, మా సిద్ధు కన్నా ఇంకా చిన్నగా ఉన్నప్పుడు చూసిన గుర్తుంతే, తర్వాత అంతా కూడా ఇంకా మనం ఇంకా భీమవరాన్ని చేసుకోవడమేనన్నమాట. అందువలన అయితేనండి ఇంకా సరదాగా సరే వెళ్ళొద్దామని చెప్పేసి చూడటానికి అంటే మనం చేసినా చేయకపోయినా ఆ కార్యక్రమంలో పాల్గొంటే మంచిగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి వెళ్ళాను అనమాట. మా వాళ్ళందరూ ఇంకా మా పిన్ని, మా అమ్మ, మా మామయ్య వాళ్ళు, నెక్స్ట్ ఏమో మా పెద్దమ్మగారి పాప అంటే మా చెల్లి అన్నమాట. మొత్తం అందరం కూడా ఫ్యామిలీ మెంబర్స్తో పిల్లలతో కలిసి వెళ్ళామండి. సరదాగా అయితేనే చక్కగా ఎంజాయ్ చేసి వచ్చాము అక్కడ. ఇక్కడ ఫెస్టివల్స్ ఏదైనా సరే మన హిందూ ఫెస్టివల్స్ ఏదైనా కూడా ఫ్యామిలీ గ్యాదరింగ్కి మంచిగా అనిపిస్తుంది కదండి. చక్కగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అకేషన్ ఏదైనా కారణం ఏదైనా అందరం కలవడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది అనమాట. అలా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. అదే అమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మమ్మ అమ్మ అని ఎందుకు అంటున్నానంటే ఇద్దరు ఒకే చోట ఉంటారు కదా. నాకు అమ్మమ్మ ఇల్లు అమ్మ ఇల్లు అదే అన్నమాట. అయితే నేను ఇక్కడ వచ్చేసాం కదా, నేను వచ్చేసరికి ఇదిగోండి మా అమ్మమ్మ అయితే నేను వరిపిండి చక్కగా అప్పుడే బియ్యం కడిగి మిక్సీ పట్టి ఆడుతుందన్నమాట. మా పిన్ని ఆడిస్తుంటే మా అమ్మమ్మ జల్లిస్తుంది. ఇది ఎందుకు అనుకుంటున్నారు, సలివిడికండో శనివారం కదండి, మరి చిమ్ములు అయితే తినరు. సో కనీసం అక్కడికి వెళ్ళిన తర్వాత సలివిడి తినొచ్చు కదా అని ఎక్కువ చేస్తున్నారన్నమాట. సాధారణంగా కుదిరితే అక్కడ భోజనాలు కూడా పెట్టుకుంటారు మాకైతేనే. ఇంక మాకు ఇక్కడ సెట్ అవ్వలేదన్నమాట, భోజనాలు ఏర్పాటు చేసుకునేంత తీరికైతే లేదు. సో మేమైతే ఇంకా నార్మల్గా అయితే అక్కడ పూజ చేసుకుని కాసేపు ఉండి వచ్చేద్దాం అన్నట్టుగా వెళ్ళామన్నమాట. ఇక్కడండి అమ్మమ్మ నేను చిన్నప్పుడు మాకు ఈ పాటలు పాడేవారు అని చెప్తుంది. అయితే అమ్మమ్మ పాడి వినిపించవా అన్నానండి, పాడుతుంది వినండి.
నా చందమామయ్య పగవారం కాదు నాకు పగపట్టకయ్యో నా చందరమామయ్య పరిసేని పండితే సెలిమిడేస్తాము నా చందరమామయ్య నువ్వేమి వండితే సిమిడేస్తాము
సౌండ్లు
బాగాలేస్తాము నా చందరమామయ్య తాటి తెంకల గుంజి నీకు వేస్తాము నా చందరమామయ్య కొట్టమ్మ కొబ్బరు కొమ్మి వట్టి పళ్ళు నా చందరమా.
అవదు, బెల్లం వేయాలి. అయితే అమ్మమ్మ పాట పాడుతుంది కానీ సైడ్ నుంచి అయితే సౌండ్లు వచ్చేస్తున్నాయండి, అందుకే కొద్దిగానే వినిపించాను. ఇంకెప్పుడైనా సరే వీలు చూసుకుని మొత్తం పెడతానులేండి. కొద్ది కొద్దిగా సిమెంట్ చేసుకుని సలివిడి అయితే వేసుకుని అలా ఉండలు అయితే చేసుకున్నామండి. ఇదిగోండి తమలపాకులు తీసుకొచ్చింది, చూసారు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. నాకు మొక్క తయారు చేయవే అని దానికి ఎన్నిసార్లు చెప్పినా సరే, అంటే అక్క కొమ్మెట్టుకెళ్ళి వేసేసుకో అక్క వస్తుంది అంటుంది. కానీ దానికి తెలియని విషయం ఏంటంటే నేను ఎన్నిసార్లు వేసినా కొమ్మ అనేది రావటం లేదండి. ఈసారి అయితే గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, చక్కగా మొక్క పెట్టేసి ఇవ్వి అని ఇస్తానంది. తర్వాత అండి అక్కడ వాళ్ళ పనులు చక్కబెట్టుకుంటుంటే నేనైతే ఈ సైడ్కి వచ్చానండి. మన మొక్కలు పిచ్చిపోదు కదా, నేను ఎందుకమ్మా పనిలో సాయం చేయొచ్చు కదా అంటే ఎందుకులే ఇంకా మనం మన చేయి వేయడం ఎందుకులే అని చెప్పేసి వేయలేదనమాట, వాళ్ళే చేసుకుంటున్నారు. చూసారా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అవన్నీ. ఇంకా అమ్మ ఇంటి దగ్గర గ్రౌండ్ మీద కదండి మంచిగా స్ప్రెడ్ అయ్యి బాగా వచ్చిందనమాట మాస్ రోజెస్ అన్నీ కూడా. అండ్ ఇదిగోండి బయలుదేరుతున్నాము, అమ్మ ఎదురు వస్తుంది. వచ్చేస్తుంటే అమ్మమ్మ నువ్వెందుకు రావు రా అంటున్నాడు. వస్తుందమ్మా లోపలికి వెళ్ళి ఒకసారి అని చెప్పేసి అమ్మమ్మ అయితే రాలేనమ్మా నేను కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంది. అయితే మేమైతే వెళ్ళిపోయామండి. చాలా దూరం అన్నమాట. చాలా దూరం అంటే అంత దూరం ఏం కాదు, కాకపోతే మాకు ఎప్పుడు వెళ్ళం కదా, అందువలన చాలా దూరం అనిపించింది. చుట్టూ అయితే వాతావరణం భలే ఉంటుందండి.
ఒరే చిన్న ఆగరా బాబు, అడవిలో ఉంది అందులో దూరిపోతున్నాను. ఇవన్నీ మా చిన్నప్పుడు చాలా చక్కగా నీట్గా ఉండేవండి. ఇంత అడవులో అయితే ఉండేది కాదు. అంటే వరి పొలాలు అవి ఎక్కువ వేసేవారు అనమాట ఇటు సైడు. ఇంక మొత్తం జనాలు అలా అలా ఎటుటో వెళ్ళిపోవడం వలన, అంటే ఊర్లు వేరే పనుల మీద ఎక్కువ నిమగ్నం అయిపోవడం వలన ఈ పొలాలన్నీ కూడా ఇలా అడవుల్లో తయారైపోయాయండి. అసలు చూడండి, దారి కూడా లేదన్నమాట. ఇంకెక్కడెక్కడో ఇల్లు కనిపిస్తాయి చూడండి మీకు. ఇవి మా అమ్మమ్మ, మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉండేవారు అనమాట. మా చిన్నప్పుడు ఇంక ఇక్కడే గడిచింది. చాలా పెద్ద పెద్ద ఇల్లు ఉండేవండి. ఇప్పుడు అంతా కూడా అడవి అయిపోయింది. చూసారా ఈ చింత చెట్టు ఎన్ని కాయలు ఉన్నాయో. ఇదైతే వేరే వాళ్ళదిలేండి, అంటే మా అమ్మమ్మ వాళ్ళ తాలూకే, కాకపోతే వేరే వాళ్ళు. ఇది కూడాని ఇప్పుడు వస్తున్నాం చూసారా, ఈ ప్లేస్ అంతా కూడా మా మామయ్య వాళ్ళదండి, మా అమ్మమ్మ వాళ్ళదే. ఇక్కడ చెట్లు ఉన్నాయి చూసారా, మూడు చెట్లు ఉంటాయి వరుసగా. అసలు ఆ చెట్లకు కాసిన చింతపండు మాకు వన్ ఇయర్ దాకా సరిపోయేదండి. Last year before last year చాలా తక్కువ వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే అస్సలు రాలేదు. దానివల్ల మేము ఇబ్బంది పడ్డామండి చింతపండుకి. అసలు సంవత్సరం అంతా కరువు అనిపించింది అన్నమాట. ఇంక ఈ సంవత్సరం తల్లి కొద్దిగా మంచిగా ఇవ్వమ్మ కాపు అని చెప్పేసి దండం పెట్టుకుంటున్నాము. చూసారా, ఇదిగోండి ఈ చింత చెట్లు ఇవే ఎంత పెద్దగా ఉన్నాయి చూసారా. మా చిన్నప్పటి నుంచి ఉన్నాయన్నమాట. అసలు చాలా పెద్ద చెట్లు పైకి ఉంటాయి. చింతకాయలు ఎక్కడ కనపడవు, ఆకు ఎక్కువగా అనిపిస్తుంది కానీ మంచిగా కాయలు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ పుట్టగొడుగులు అవి ఉన్నాయి చక్కగానే. మా వాడైతే ఇంకా నేను నడవలేను మా సైకిల్ పెట్టుకుని, నేనైతే సైకిల్ మీద వెళ్ళిపోతానని చెప్పేసి తొక్కుకొని వెళ్ళిపోతున్నాడు. ఇటు సైడ్ అంతా కానీ అవేంటంటారు జీడి తోటలు ఉండేవండి, మొత్తం తీసేసారు. అంటే పాత అయిపోయిన చెట్లను తీసేసి కొత్తగా మొక్కలు వేసారనమాట. ఈ పక్కన ఉన్నదైతే మా చిన్నమ్మమ్మ వాళ్ళది, ఇటు సైడ్ ఉన్నది వేరే వాళ్ళదండి, ఖాళీగా ఉన్నదైతేనే. ఆ పక్కన అవిసె చెట్లు అవి ఉన్నాయి కదా, అవి ఏంటంటే కర్రకి ఉపయోగిస్తారనమాట. అవి వేసుకున్నారు వాళ్ళు పంటకని. తర్వాత అలా ఇలా నడుచుకుని వెళ్ళిపోతానండి ఈ సైడ్ నుంచి. ఆ పక్కన ఇంకా మా వాడైతేనే సిద్ధు ఇంటికి వెళ్ళారండి, దారాలు మర్చిపోయారంట. మా నాన్న అయితే అక్కడ వాడి కోసం వెయిట్ చేస్తున్నారు.
ఇంక ఇలా వెళ్ళిపోతానండి. ఇదిగోండి ఈ తోట అయితేనండి, ఇక్కడ కూడా చింత చెట్టు ఉంది కదా, ఇది కూడా మా వాళ్ళదే. ఇంకా చెట్లు అయితే బాగా ఎక్కువ ఉంటాయండి. ఇదిగోండి ఈ జీడి చెట్లు అవన్నీ కూడా ఇదంతా కూడా ఇదివరకు వీడియోలో కూడా మీకు చూపించానండి. ఇవన్నీ కూడా ఇంకా ఈ ఈ ప్లేస్ ఈ తోట మా పిన్ని వాళ్ళదన్నమాట. బ్యాక్ సైడ్ ఉన్నది మా చిన్నమ్మమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మాయికి ఇచ్చిందనమాట, అది వాళ్ళది. ఇదైతే మా పిన్ని వాళ్ళదే. ఇంకా ఇవన్నీ చూసుకుంటే కొత్తగా మొక్కలు వేసారు. ఇవన్నీ బొబ్బరి చేలండి, బొబ్బర్లు అంటారు కదా అవన్నమాట. కూర బొబ్బరి వేస్తాం కదా, ఆ మొక్కలు వేసుకున్నారు తోటలోనే. ఏంటంటే అవి ఎదగటం లేదు, కాయలు కాయడానికి అవకాశం ఉండటం లేదు. ఎందుకంటేనండి మేకలు ఆవులు గేదెలు ఇంక ఇందులోకి అంటే అడ్డేమీ లేదు కదా, ఫెన్సింగ్ లాంటిది వచ్చేస్తాయి అన్నమాట. రావడం వల్ల అంటే మొత్తం మొక్కలన్నీ కూడా తినేస్తూ ఉన్నాయి.
అంతే familytime. చూసారా ఈ తోట అంతా మా పిన్నోళ్ళది. ఇప్పుడు నడిచి వచ్చింది. ఏమో ఏం చూసావా అని. ఇప్పుడు నా కళ్ళు వెలుగే చూపించిన.
మా పిన్నాళ్ళ తోట అయితే దాటిపోయాం కదండి. ఇంకా ఈ తోటలోంచి ఇంకొక కొద్ది దూరం నడిస్తే మా మామయ్య వాళ్ళది వచ్చేస్తుంది అనమాట. వేరే చోట కూడా ఉంది కొండ దగ్గరలో, అదైతే చాలా దూరం అనమాట, బండి మీద వెళ్ళాలి. ఇదైతే కొద్ది దగ్గరలో ఉంది కదా, ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడ ఇదైతే చిన్నప్పుడు ఈ తోటలో అంతా తిరిగిన గుర్తు, చక్కగా ఆడుకుంటూ ఉండేవాళ్ళము. పిక్కలు వచ్చే టైంలో అయితే మంచిగా వచ్చేవాళ్ళం అనమాట. మా పెదనాన్న వాళ్ళతో వచ్చేవాళ్ళము. చూసారా ఎంత బురదగా ఉందంటే ఇక్కడ నైట్ వర్షం పడిందండి. అంటే డైలీ పడుతుంది కదా ఏదో ఒక టైంలో వర్షం, ఇంకంతా మట్టి మట్టిగా అంటే బురద అయిపోయిందన్నమాట. ఇది టచ్ మీ not plant చూసారా, ఇవన్నీ మొత్తం అంతా ఇవేనండి ప్లాంట్స్. మొత్తం ఈ చుట్టూ ఉన్నంతా కూడా కిందనే గ్రీనరీ ఉంది కదా, మొత్తం చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ నేను అవి చూస్తూ ఉండిపోతుంటే మా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అమ్మో నేను ఒక్కదాన్నే ఉండిపోతాను మళ్ళీ భయం అని చెప్పేసి పరుగు పరుగునైతే నేను పరిగెట్టడం మొదలు పెట్టాను. అలా వెళ్ళిపోయాను అన్నమాట. తర్వాత ఇది మొక్కలన్నీ చాలా మంచి మంచి ప్లాంట్స్ అంటే చిన్న చిన్నవన్నీ కూడా నేను ఇది వరకు and one and half year back one year back మీకు వీడియో పోస్ట్ చేశానండి, తోట అంతా చూపిస్తూ. చక్కగా చూడండి మీరు చూడని వాళ్ళు ఎవరన్నా అయితే కనుక. నెక్స్ట్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. అంత గ్రీనరీ కదండి, ప్లాంట్స్ కదా, చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ ఫెస్టివల్ ఏంటంటే నాగుల చవితి సందర్భంగా అయితే మేము పుట్టలో పాలేసుకుంటాకైతే వెళ్తున్నామండి. మరి మాకైతేనే నాయన పుట్టలో పాలేయకుండా పొట్టలో ఏమేయకని అంటూ ఉంటారు. సరే ఆ నాగేంద్రుని పూజలు చేసుకుంటాకైతే వెళ్తున్నామండి. నేను లాస్ట్ టూ ఇయర్స్కి అయితే మిస్ అయ్యాను. ఈసారి కనీసం చేసుకోకపోయినా చేసుకోకూడదులేండి, చేసుకోకపోయినా కనీసం చూద్దామని అయితే వెళ్ళాను నేను.
అందుకనే అన్నమాట చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి వస్తుంది మా మామయ్య వాళ్ళ తోట అయితేనే. ఇదే ఇంక ఇది ఎక్కడికో చివరిన ఉందండి. అబ్బో నడవలేకపోతున్నాం అంటుంటే మరి కొండ దగ్గరలో ఉన్నటువంటి అక్కడ తోటకు వెళ్దాం అన్నావు కదా, ఇక్కడ ఇదే నడవలేకపోతే అన్నారండి. ఇంకంటే మనకు అలవాటు లేనిది కదా, ఎంత దూరం తోటలమ్మట ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాము, అందుకని అన్నమాట అలసిపోయాము. ఇంకా మా వాళ్ళు అయితే వెనకుండిపోయారు కదా, నేను ఫ్రంట్ వస్తున్నాను. ఇదిగోండి వచ్చేసాం అనమాట, దగ్గరలో ఉంది. మా వాళ్ళందరూ కూడా మా హస్బెండ్, మా మరిది గారు, మా మామయ్య వీళ్ళంతా కూడానండి పిల్లలు మొత్తం ముందు వెళ్ళిపోయారు అనమాట. ముందు వెళ్ళి ఆ చుట్టూ ఉన్నటువంటి కొమ్మలు అవి కొద్దిగా నీట్గా చేసి పుట్ట దగ్గర అయితే శుభ్రం చేస్తారనమాట ముందు. ఇదివరకండి పొద్దున్నే ఇప్పుడు ఈరోజు నాగుల చవితి అనుకోండి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంట్లో మగవాళ్ళు లేచి చక్కగా చిన్న కత్తి కొడవలి పట్టుకుని వెళ్ళిపోయి ఒక మంచి పుట్టనైతే చూసుకునండి. అక్కడ మొత్తం కొమ్మలు చెట్లు అవన్నీ ఉంటే నీట్గా చేసుకుని పుట్ట కనిపెట్టుకుని మంచిగా కొలుగులు ఉన్నాయన్నీ కూడా చూసుకుని వస్తారనమాట.
బాబు
అలా చేస్తారు. ఇదివరకు అలా చేసేవారు, పుట్ట ఎంచుకుని వచ్చేసేవారు. అది శుభ్రం చేశారంటే ఇంక అక్కడికి వేరే వాళ్ళు వెళ్ళేవారు కదనమాట. ఎవరో ఒకరు చేసుకుని వెళ్ళారు, మనం వెళ్ళకూడదని చెప్పేసి వేరే చోటకి ఇంక వేరే వాళ్ళు వెళ్ళేవారు. ఇదివరకు అలా చేసేవారు అనమాట.
ఉండు
ఇప్పుడు ఎక్కడండి టౌన్స్లో అయితే, భీమవరం అయితేనండి ఇంకా వేసిన దగ్గరే వేయాల్సి వచ్చేది.
చాలు.
మేము అలా చాలాసార్లు అంటే కొత్తగా వెతుక్కుంటే చాలా దూరం వెళ్ళాల్సి వచ్చేది. సాధారణంగా ఎవరో కానీ కనిపెట్టలేకపోయేవారు అనమాట. ఇప్పుడు అలా ఉందన్నమాట టౌన్స్లోనే. ఇక్కడ పల్లెటూరులో అయితే ఇంకా ఇంకా అవే ఉంటాయి కదా, పుట్టలు అవి ఎక్కువ ఉంటాయి కదా, ఇక్కడైతే ఈజీగానే ఉంటుందిలేండి. అందుకే మార్నింగ్ అయితే వచ్చేసి మాకన్నా ముందు వచ్చారు, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వచ్చి ఇంకా తోట మనదే కదా ఇక్కడ ఉంటుందని చెప్పేసి పర్టికులర్గా ప్లేస్ తెలుస్తుంది కదా, అక్కడికైతే వచ్చి శుభ్రం చేస్తారనమాట. ఇదిగోండి తాటి ముంజలు ఉంటాయి కదా, అవి తేగలు వచ్చిన తర్వాత లోపల గుజ్జు ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. తేగలు వచ్చి ఊరిన టైంలో ట్యాంకులో లోపల గుజ్జు ఉంటుంది కదా, అది వేసుకుంటారనమాట. మీరు మీకు ఏమంటారో నాకు తెలీదు. ఇది ఏంటంటారు, మన కొబ్బరి పువ్వు ఉంటుంది కదా, అలా ఉంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ పుట్టంతా కూడా శుభ్రంగానే చేస్తారు కదా, నీళ్ళు పసుపు నీళ్ళు చల్లేసుకుని ముగ్గులు అవి పెట్టి పువ్వులతో అయితే అలంకరించారండి. ఇంకా తమలపాకులు అయితే తెచ్చుకున్నాం కదా, అరటిపళ్ళు అవి పెట్టుకుని గణపయ్యని చేసుకుని.
పూజ అయితే చేసుకున్నారండి చక్కగానే. వాడైతే మా చెల్లిగారు బాబు అన్నమాట. వాడు వచ్చి అడుగుతున్నాడు, దొడ్డా ఏం చేస్తున్నావు అంటున్నాడు. హీరోని వీడియో తీస్తున్నాను రా అనగానే వాడు పక్కకి వెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్ని అయితే దగ్గర తీసుకుని, ఇదిగో రా మా ఫ్రెండ్ మా ఫ్రెండ్తో కలిపి నన్ను వీడియో తీయని చెప్పేసి అంటున్నారు అన్నమాట. ఇదిగోండి చక్కగానే ఇక్కడైతే పూజ అయితే చేసుకున్నారు కదా. తర్వాత నేను మా హస్బెండ్ వీళ్ళు కూడా నమస్కారం చేసుకున్నాను అనమాట నాగయ్యకి చక్కగానే. తర్వాత అండి ఇక్కడ చాలాసేపు ఉన్నామన్నమాట మొత్తం అందరం ఫ్యామిలీ మెంబర్స్తో సరదాగానే. తను వచ్చేసి మా చెల్లిగారు పాపండి, వెనుకున్న అతనైతే మా మరిది గారు, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంకా ఒకరి తర్వాత ఒకరు నెమ్మదిగా వెళ్ళైతే పూజ అంతా చేసుకున్నారు. చివర దూరంగా నిలబడ్డారు చూడండి మా ఆయన అయితేనే. ఇంకా చూస్తున్నాం అన్నమాట పూజ. ఆ పక్క నుంచి మా హస్బెండ్, ఈ పక్క నుంచి నేను చూస్తున్నాము. నార్మల్గా అయితే చక్కగా భోజనాలన్నీ కూడా ఇంకా తోటలోనే వచ్చి ఉసిరి చెట్టు ఉంటే ఆ చెట్టు కింద కూర్చుని తింటూ ఉంటాం అన్నమాట. ఇది ఒక పిక్నిక్ లాగా చక్కగా అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇంకా ఈ రోజైతే నేను భోజనాలు ఏర్పాటు చేసుకోవడం అయితే కుదరలేదండి, పని అంతా లేట్ అయిపోయింది. ఇంకా అమ్మ టిఫిన్ అది వేస్తుంది కదా, అందువలన లేట్ అయిపోయింది అన్నమాట. చక్కగా పూజ అయితే చేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి నిదానంగా టైంకి అయితే మా అమ్మమ్మ పాపం కూర్చునండి, కాలు నొప్పి అయినా సరే వంట అది చేసి పెట్టింది. మొత్తం అండి వంట అంతా అయిపోయింది. వెళ్ళేసరికి ఒక పప్పు ఉడుకుతుందన్నమాట. ఇంక మొత్తం పని అంతా అయిపోయింది. ఇదిగోండి కూర్చున్నారు చూసారా, మా నాన్న అక్కడ కూర్చున్నారు. ఇక వీళ్ళైతే నేను ప్రసాదాలు పనిచేసిన తర్వాత కొద్ది కొద్దిగా తింటున్నారు అనమాట. అసలు మమ్మల్ని వీడియో తీయకు ప్రసాదాలు తింటున్నాం కదా అంటున్నారు. సరదాగా ఉంటుందని నేను అవన్నీ కూడా వీడియో తీసాను చక్కగానే. ఏంటోనండి అసలు ఈ తోటలమ్మట ఇటు ఇటు వచ్చి చాలా రోజులు అయిపోయింది, సంవత్సరాలు అయిపోతుంది అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాము, ఇప్పుడప్పుడు అలా వస్తూ ఉంటే బాగుంటుంది కదా. చక్కని చూసారా, ఇది మా పిన్నాల తోటలో ఉన్న చింత చెట్టు అని చెప్పాను కదా, వచ్చేటప్పుడు చూపించాను. ఇది వెళ్ళిపోయేటప్పుడు దగ్గరికి వెళ్ళి చూసాం అనమాట. చూసారా ఎంతెంత కాయలు వేస్తే వచ్చినాయి అనమాట. చూస్తున్న కింద కొమ్మకు వచ్చినాయి, మాకు అందే అంత లెవెల్లోకి వచ్చేసినాయి అనమాట. మా చెల్లి అయితే కోస్తుంది కాయలు, పట్టుకెళ్ళవే అన్నాను. ఇది ఇప్పుడు ప్రజెంట్ చింత చింత చిగురు పప్పు ఎలా వండుకుంటారో పప్పులో వేసుకోవచ్చు, నెక్స్ట్ టైం పచ్చడి చేసుకోవచ్చు. ఎన్వి తినే వాళ్ళైతే పులుసులు అవి పెట్టుకుంటారు కదా, చేపల పులుసులు అవన్నీ కూడానే చక్కగా అందులో బాగుంటుందండి టేస్ట్ అయితేనే. నాకైతే చింతకాయ పచ్చడి నెక్స్ట్ టైము పప్పులో వేసిన అలాంటి వాటిలో పులుపు చారు కూడా పెట్టుకోవచ్చండి. దీన్ని ఉడికించేసి చింతకాయలని చక్కగా, ఇప్పుడు నేను చెప్తుంటే నాకు వాటర్ వస్తుందన్నమాట, ఎందుకో తెలీదు, చింతకాయని చూస్తుంటే మౌత్ వాటరింగ్ అనిపిస్తుంది. ఈ చింతకాయలనండి ఈ గింజ అనేది ఏర్పడకముందు, అలా ఇంత లావు అవ్వకముందు, ఇంకా సన్నగా ఉన్నప్పుడు, గింజ లోపల గింజ రాకముందండి, గింజ ఏర్పడకుండా లేతగా ఉన్నప్పుడు చక్కగానే కాయలను అయితే కోసుకుని ఉప్పు కారం అండి పెట్టుకుని తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు తినాలని అనిపించింది కానీ ఈ మధ్య టైఫాయిడ్ అలా పరిచయం అయ్యి వెళ్ళిపోయింది కదా, తింటే కాళ్ళు ఇంకా పనిచేయవని చెప్పేసి తినలేదన్నమాట. చాలా కంట్రోల్ చేసుకుని చూసారా ఎంత లేతగా ఉన్నాయో కాయలు, చాలా టేస్టీగా ఉంటాయండి. మౌత్ వాటరింగ్ అనిపిస్తూ ఉంటుంది. కాయలు చాలా కిందకున్నాయండి కొమ్మలు, నాకు దగ్గరగా అందేంతగా అయితే కొయ్యలేదు. కొన్ని ఒక నాలుగైదు కాయలు అయితే కోసుకున్నాము. మా చెల్లి పట్టుకెళ్తానని చెప్పేసి చివరికి అది మర్చిపోయి వెళ్ళిపోయిందిలేండి. ఇంటి దగ్గరే ఉన్నాయి, మా ఇంటి దగ్గరే. అయితే నేను అవి తినకుండా ఉండడానికి చాలా ఆపుకుంటూ ఉన్నాను, తినట్లేదు, వదిలేసి వచ్చేసాను అమ్మాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంటికి. చూసారు ఎంత మంచిగా కాస్తున్నాయో ఇవి. చింతపండు వస్తేనండి మాకు అందరం పంచుకోగా ఒక్కొక్కరికి సంవత్సరం సరిపడా చింతపండు వస్తుందండి. అంత మంచిగా కాస్తాయి. Last year before last year అయితే అసలు కాయలేదు, ఈ ఇయర్ ఏదో కొద్దిగా పర్వాలేదు. ఇది చూసారా ఏంటి మొక్క చూపిస్తుంది అనుకుంటున్నారా? మీరు కనిపెట్టండి, తెలుస్తుంది ఏంటో. మనం చాలా మంచిగా న్యాచురల్గా ఇచ్చినటువంటి షాంపూ మొక్క అండి. ఏంటనుకుంటున్నారు షాంపూ మొక్క అంటే? కుంకుడుకాయ అండోయ్. కుంకుడుకాయ మంచి పూత మీద ఉందన్నమాట చెట్టు, ఇదంతా పూతండి. తర్వాత కాయలు వచ్చిన తర్వాత చూద్దాంలేండి మళ్ళీని. ఇదిగోండి లేగదోడు చూసారా ఎంత బాగుందో కదా, చాలా క్యూట్గా అనిపించింది, అందుకే వీడియో తీసాను. ఇది మన పగోళ్ళదండి, చెప్పకండి ఎక్కడ. నెక్స్ట్ ఇలా వచ్చేస్తే ఇదిగోండి, ఇది అమ్మమ్మ వాళ్ళదే పాత ఇల్లు అండి, చూపిస్తాను. మా చిన్నప్పుడు మా చిన్నతనం అంతా ఇక్కడే గడిచిందనమాట. పడిపోయింది, మా చిన్నప్పుడే పడిపోయింది ఇది, అంటే ఓ మాదిరిగా ఊహ తెలిసేంత వరకు ఉందన్నమాట. తర్వాత అయితే కూలిపోయింది, సైడ్ గోడంతా పడిపోతే అమ్మమ్మ వాళ్ళు వదిలేసి వచ్చేసారనమాట. ఇక్కడికి ఎందుకు వచ్చాము అంటేనండి, ఇదిగోండి ఇక్కడ నీలాంబరాలు మొక్కలు ఉన్నాయండి. ఆ మొక్కలు తీసుకెళ్దామని వచ్చామన్నమాట. ఈ మొక్కలు అన్నమాట చూసారా, కలరు కనకాంబరాలే కానీ నీలం కలర్లో ఉంటాయి, వీటిని నీలాంబరాలు అంటారు. ఈ మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు చూసాను, అప్పటి నుంచి ఇంకా తెచ్చుకుందాం తెచ్చుకుందాం అంటేనే అలా గడిచిపోయింది. ఈ గుమ్మాలు ఈ మొత్తం ఇది చూస్తుంటే చిన్నప్పుడు ఇక్కడే ఆడుకున్నాం, మేము ఇక్కడే ఉండేవాళ్ళం అండి. అసలు ఎంత మంచిగా ఉండేది అనుకుంటున్నారు ఇల్లు, చాలా బాగుండేది, పెద్ద వాకిలి ఆడుకుంటా కదిని. అవి చింత చెట్టు ఉన్న ప్లేస్లోనండి మాకు చిన్నప్పుడు ఫస్ట్ పాకది వేసి బాగా మా చిన్నోడు కన్నా చిన్నగా ఉన్నప్పుడు ఆ టైంలో మా అమ్మళ్ళు అక్కడే ఉండేవారు. బాగుండేది, ఎంత చక్కగా చల్లగా మంచిగా ఉండేది పెద్దగానే. తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ చేసేసి కాసేపు ఆగిన తర్వాత భోజనం అది చేసిన తర్వాత అండి, ఇంక ఈవినింగ్ టూ థర్టీ తర్వాత అండి, ఫోర్ త్రీ ఫోర్ అవుతుంది ఆ టైంకి అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. మరి ఇదండి ఈరోజైతే వీడియో నాగులచవితి సందర్భంగా ఈ విధంగా అయితే ఫ్యామిలీ మెంబర్స్తో చక్కగా సందడిగా అయితే జరిగిపోయిందనమాట. అలా ఇంకా ఈ కార్తీక మాసం అంతా కూడానండి చాలా ఫెస్టివల్ ఫీలింగ్ అన్నమాట. ప్రతిరోజు పండుగలానే అనిపిస్తుంది.
భలే ఉంటుంది. ఎందుకో తెలీదు ఎంత పవిత్రంగా అనిపిస్తుందో, చక్కగా ఫెస్టివల్ ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, సెలబ్రేషన్ చేసుకున్నంత రీతిలో అనిపిస్తుంది అన్నమాట. ఎలా అండి మరి ఉంటాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగానండి ఈ మధ్య రీల్స్లో బిజీ అయిపోయాను అనుకుంటున్నారు కదా, రీల్స్లో కాదండి, చాలా వరకునండి ఇంట్లో ఇంట్లో పని ఎక్కువ అవడం వలన, పని చేయడం వలన ఈ వీడియో ఎడిటింగ్కి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు టైం కుదరక అలా బిజీ అయిపోయాను అన్నమాట. అందువలన అయితే నేను వీడియో పోస్ట్ చేయడం లేట్ అవుతుంది. ఇంకేమనుకోకుండా కొద్దిగా నన్ను ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. లైక్స్ వస్తాయని అనుకుంటున్నాను, ప్లీజ్ అండి లైక్ చేయండి. మా వాడైతే మాతో పాటు నెమ్మదిగా రండి అమ్మ అని చెప్పేసి మాకన్నా ముందు వెళ్తున్నాడు చూసారా, సైకిల్ తొక్కుని. సైకిల్ వద్దురా అయినా నీ దగ్గర ఓపిక లేదంటే అస్సలు వినండి. చూసారు ఎంత బక్కగా ఉన్నాడో, అయినా సరే సైకిల్ తొక్కుని వస్తానంటున్నాడు, మమ్మల్ని నెమ్మదిగా రమ్మంటున్నాడు అనమాట. సర్లే నెమ్మదిగా వెళ్దాం, చుట్టూ ఉన్నటువంటి ఈ ప్రకృతిని చూసుకుంటూ అని చెప్పేసి వాడితో పాటు నెమ్మదిగా నిదానంగా వెళ్ళొచ్చామండి. మరి ఉంటానండి, బాయ్.